ఈరోజే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. కర్కాటక రాశి వారికి జనవరి నెల నుండి అదృష్టకాలం ప్రారంభం కాబోతుంది. మీరు అనుకున్న జీవితాన్ని చూస్తారు. అసలు ఈ రోజు నుండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జనవరి నెల కర్కాటక రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో అనుకూల ప్ర పరిస్థితులు అనేవి ఏ విధంగా వస్తాయి కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సమయమే అధికంగా కనిపిస్తుందండి. కర్కాటక రాశి వారు ఈ సమయంలో వీరు కోరుకున్న జీవితాన్ని గడపబోతున్నారు. కర్కాటక రాశి వారి గురించి మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందామండి. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. ఈ రాశివారు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అయితే విశ్లేషణ కారణంగా సమస్యలను కూడా జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దదైనట్లయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్నటువంటి అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం కూడా అధికంగానే ఉంటుంది. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు కూడా ఉంటాయి. సమాజ సేవ పట్ల వీరు ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతటా అదే వీరి వద్దకు చేరుతుందండి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైన పరిణామాలు అయితే కలగబోతున్నాయి. ఆ పరిణామాలు ఏమిటి, కర్కాటక రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి సమయంలో ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయండి.
ఊహించిన ఫలితాలను అందుకుంటారు. భవిష్యత్తుకు సంబంధించి కీలక నిర్ణయాలను కూడా తీసుకుంటారు. శివనామాన్ని జపించాలి. శుభయోగాలు పుష్కలంగా కనిపిస్తున్నాయండి. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. కాలం సంపూర్ణంగా మీకు సహకరిస్తుంది. మీ మీ రంగాలలో గొప్ప గొప్ప ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం అందుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు కలుగుతాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగేటటువంటి సూచనలే అధికంగా కనిపిస్తున్నాయి ఈ సమయంలో. ముఖ్యంగా ఆరోగ్యపరంగా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన వంటి పరిస్థితులు కూడా నెలకొంటాయి. రాహువు కేతు ప్రభావంతో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి కొత్త సంవత్సరం కర్కాటక రాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావంతో కర్మ న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏడాది పొడవునా కూడా ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని దుష్ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. శని సాడే సతి ప్రభావం కూడా ఉండవచ్చు. ఇటువంటి సమయంలో మీరు ధ్యానం చేయాలి. వివాహితులు తమ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ కూడా వహించాలి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ముప్పై తేదీ తర్వాత శనిదేవుడు తిరోగమనంలోకి మారడంతో మీకు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. పాత వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. రాజకీయాల్లో ఉండేవారికి ఇబ్బందులు కూడా ఈ సమయంలో పెరగవచ్చండి. ఈ రాశి వారికి సూర్యుడి ప్రభావం కారణంగా సూర్యుడు దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురుడితో కలయిక జరపనున్నాడు. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా పదవ స్థానంలో జరిగే ఈ సంయోగం కారణంగా కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో అకస్మాత్తుగా ఊహించని లాభాలు కూడా కలుగుతాయి. కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. చాలా వరకు కూడా మీ పనులన్నీ కూడా నెరవేరుతాయి. రాజకీయ నాయకులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రమోషన్లు కూడా పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి రాహు ప్రభావంతో కొత్త సంవత్సరంలో రాహువు ఈ రాశి నుండి శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. అయితే మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు కలగవచ్చు. ఈ కాలంలో మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మీ తండ్రిని, గురువులను సూచనల మేరకు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దలను గౌరవించడం ముఖ్యంగా మీరు నేర్చుకోవాలి. కేతువు ప్రభావంతో ఈ రాశి నుండి కేతువు మూడో స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం కూడా పెరుగుతుంది. కేతువు ప్రభావంతో కర్కటక రాశి వారికి మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. కెరియర్ పరంగా పురోగతిని సాధిస్తారు. ఈ ఏడాదిలో పనికి సంబంధించినటువంటి విషయాలలో కొత్త ప్రయోగాలు కూడా చేస్తారు. ఇది మీ యొక్క కీర్తి ప్రతిష్టలను కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
ఈ రాశివారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ యొక్క ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో శని రాహు ప్రభావం కారణంగా ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. ప్రేమికులు కొన్ని భావోద్వేగ నిర్ణయాల వలన మోసపోవాల్సి రావచ్చు. వివాహితులు అదనపు భౌ భౌతిక వ్యవహారాలను నిర్ణయ నివారించాల్సి ఉంటుంది. లేదంటే మీ సంబంధాలు ముగిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది. పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అంటే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితోనూ కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలలో మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యమునైనా సరే చేయగలుగుతారు. ఈ రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను అనారోగ్యము కలిగినను ఏ మాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనసు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయాన్ని చేస్తారు. చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశం కూడా ఉంటుందండి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తులలో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధ్యానము, వస్త్రములు, తినుబండారాలు, పానీయాలు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వచ్చే విషయాలుగా చెప్పవచ్చు. ఈ రాశివారు ముఖ్యంగా ఈ సమయంలో ఈ రాశివారి పైన చంద్రగ్రహ ప్రభావం అనేది ఉంటుంది. దీని కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు, దీంతో పాటుగా గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయండి. చూసారు కదండి కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.